హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ బ్యాగ్ నవీన్ స్కూల్ నుంచి తీసుకొచ్చాడు. స్కూల్లో కొన్ని బుక్స్ పెట్టుకుంటారు కదా, ఈ బ్యాగ్లో పెట్టి పెట్టుకుంటాడు. ఇప్పుడు 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా బ్యాగులు తీసుకెళ్ళమన్నారంట. బ్యాగ్ అయితే బాగా మురికి పట్టింది, ఇంకా అందుకని అయితే ఉతికేసాను. నైట్ ఉతికాను, నిన్న సాయంత్రం ఉతికాను. సాయంత్రం ఉతికాను కదా, ఉదయానికల్లా ఆరలేదు. ఉతికి గోడ మీద వేసి ఉంచాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం నవీన్ స్కూల్కి వెళ్తే ఈ బ్యాగ్ తీసుకొని వెళ్ళాలి. కొన్ని బుక్స్ అయితే పెట్టుకొని వెళ్ళాలి, కొన్ని బుక్స్ అయితే ఇంటి దగ్గర పెడుతున్నాడు. రోజు తీసుకెళ్లే బ్యాగు చిన్నది, అన్ని బుక్స్ పట్టవు, అందుకనే ఈ బ్యాగ్ తీసుకెళ్తున్నాడు. అందుకని అయితే ఇంకా డాబా మీద పెడుతున్నాను. డాబా మీద పెట్టాను అనుకోండి, మధ్యాహ్నం 11 గంటలు 12 గంటలకల్లా ఆరిపోయింది కదా, ఇంకా అందుకని డాబా మీదకి తీసుకొచ్చాను. డాబా మీద ఇలా వేస్తే ఆరదేమోనని మళ్ళీ అనుమానం వచ్చేసి ఇంకా తీసేసి ఇదిగోండి ఇలా పెట్టాను. జిప్పులన్నీ తీసేసి, ఉతికేటప్పుడే జిప్పులు తీసేస్తాం అనుకోండి, ఇంకా ఇలా ఓపెన్ చేసేసి గోడ కానిచ్చి పెట్టాను. ఇంక ఇప్పుడైతే బాగా ఆరిపోయిద్ది కదా, అందుకని ఇలా అయితే పెట్టేశాను. నవీన్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం చక్కగా ఆరిపోయిందండి. మామూలుగా ఈ బ్యాగ్ ఇందాక వేసినట్టు డాబా మీద వేసినట్టయితే ఆరిపోకుండా ఇంకా అలాగనే ఉండేది. ఇలా ఓపెన్ చేసి పెట్టడం వల్ల త్వరగా ఆరిపోయింది. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల వాతావరణం అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మిరగాయల సీజన్ కదా, మిరపకాయలు కోసి ఇంక ఇదిగోండి కళ్ళాల్లో అయితే ఆరబోసారు. కొంతమంది తాలుగాయలు ఏరుతున్నారు. ఉదయాన్నే తాలుగాయలకు వెళ్తారు. 6 గంటలకు వెళ్ళి 8 గంటల దాకా తాలుగాయలు ఏరుతారు. ఇంకా అక్కడి నుంచి చెట్టుకాయలు కోయటానికి అయితే వెళ్తారు. కొంతమంది ఇంటి దగ్గర ఉంటారు చూడండి, వాళ్ళైతే 6 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటారు. మళ్ళీ సాయంత్రం 3 గంటలకి 2 గంటలకి అలా వెళ్ళి 6 గంటల దాకా ఉంటారు. ఈ మిరగాయల సీజన్ అన్నాళ్ళు పనులు ఇంకా ఇలాగనే ఉంటాయి. ఇంకా మా ఇంటి చుట్టుపక్కన ఒకవైపున వాతావరణం అయితే పొలాలు అవన్నీ అలా ఉంటుంది. ఇంకొక వైపునైతే ఇంక ఇంటి పక్కన అన్ని ఇల్లులే ఉంటాయి. ఇటువైపున ఎండగా ఎక్కువగా ఉంది, అందుకని వీడియో అనేది అంత క్లారిటీగా కనిపించట్లేదు. ఇవన్నీ ఇంకా మా ఇంటి పక్కన ఇల్లులు. డాబా కూడా బాగా దుమ్ము పట్టేసింది, అన్నీ ఆకులు రాలినాయి. మళ్ళీ డాబా ఒకసారి ఓడవాలి. ఫ్రిడ్జ్ ఐస్ గడ్డ కట్టిందని నైట్ పడుకునేటప్పుడు బటన్ నొక్కాను. ఆ నీళ్ళన్నీ ఇంకా వెనక తొట్టెలోకి వెళ్లకుండా బయటకు వచ్చేసినాయి. మొన్నేనండి బాగు చేపించింది, ఎన్నాళ్ళు అవ్వట్లేదు, 2 నెలలు అవుతుందేమో. బటన్ కొత్తది తీసుకొచ్చేసారు, అయినా కూడా నీళ్ళు అనేవి తొట్టిలోకి వెళ్ళట్లేదు, బయటకే వచ్చేస్తున్నాయి. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఇది మొత్తం అయితే క్లీన్ చేయాలి. నీళ్ళన్నీ అయితే బయటికి నెట్టేస్తున్నాను. ఇక్కడ చిన్న బెజ్జం లాంటిది ఉంది, నీళ్ళు మొత్తం ఇంక అందులోకి వెళ్ళిపోతాయి. నీళ్ళన్నీ అలాగే ఉంచి తుడిచాను అనుకోండి, బండలన్నీ మురికి మురికిగా ఉంటాయి, అంతా తడి తడిగా ఉంటాయి. కొంచెం తడయింది ఇల్లు మొత్తం తడి చేసుకోవాల్సి వచ్చింది. అదిగాక ఇవి ఐస్ నీళ్ళు కదా, ఐస్ నీళ్ళు మనం ఎంత తుడిచినా సరే అదొక మరకగా పడతాయి. అందుకనే నీళ్ళు మొత్తం బయటికి కొట్టేసి ఇంక ఇదిగోండి ఇంతవరకైతే నీట్గా తుడుస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డ కట్టినప్పుడల్లా నాకు ఇదే ప్రాబ్లం అండి, నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. బటన్ నొక్కపోతేనేమో డీప్ ఫ్రిడ్జ్ మొత్తం ఐస్ గడ్డలు ఉంటాయి. బాగు చేయించినా సరే ఇదే ప్రాబ్లం. ఫ్రిడ్జ్లో ఇంకా నాకు ఇదొక్కటే ప్రాబ్లం అండి. ఫ్రిడ్జ్ తీసుకొచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఎటువంటి రిపేర్ ఏమీ లేదు. కానీ ఒక్క నీళ్లు మాత్రమే బయటకు వచ్చేస్తున్నాయి, అదే ప్రాబ్లం. ఇంకా ఈరోజు నవీన్కి స్కూల్ హాఫ్ డే అంట. ఇంకా ఉదయం పూట వంట చేసే పని అయితే లేదు. ఇంకా అందుకని అంట్ల పని బట్టల పని అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అయితే మాత్రం హాయిగా ఉంటుందండి. ఉదయం పూటే పెద్ద పనులు అయిపోతాయి కదా, ఇంకా వంటగదిలో వంట అనేది చిన్నగా నిదానంగా అయినా చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. స్కూలు మధ్యాహ్నం వాటికి ఈ రోజేనంట, మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ ఉదయం పూట ఉంటుందంట. రోజు మార్చి రోజు ఎగ్జామ్స్ అంట, రోజు మార్చి రోజు స్కూల్ అనేది వీళ్ళకి ఇలా టైమింగ్స్ మారుతూ ఉంటాయి. గాబులో నీళ్ళు అయితే అయిపోయినాయి, కొంచెమే ఉన్నాయి. ఇంకా అడుగు నీళ్ళు అలాగే ఉంచి మోటార్ వేయటం ఎందుకులే అని ఇంకా అడుగు నీళ్ళన్నీ తీసాను. తీసి ఇంక ఇప్పుడు బట్టలు నానబెట్టాలి కదా, టబ్లో అయితే వేసాను. కొంచెం సరిపేసి నీళ్ళు అయితే పోసాను. గాబు కడిగి నీళ్లు పట్టేసి ఇంకా తర్వాత ఇంకొంచెం నీళ్లు పోసి బట్టలు అయితే నానబెట్టాలి. ఈ ట్యాప్ ఉంది కదా, ట్యాప్ని నార్మల్గా ఇలాగే ఉంచామనుకోండి నీళ్ళు అనేవి గాబులోకి సరిగ్గా రావట్లేదు, పక్కన మొత్తం చిందిపోతున్నాయి. అందుకని చెప్పేసి ట్యాప్కి ఒక చిన్న పైప్ ముక్క పెట్టాను. ఆ పైప్ ముక్క పెట్టడం వల్ల నీళ్ళన్నీ గాబులోకి వచ్చేస్తున్నాయి, పక్కలకు పోవట్లేదు. లేకపోతే అంతకుముందు సగం నీళ్ళు గాబులో ఉండేవి, సగం నీళ్ళన్నీ కింద ఉండేవి. ఇంకా బట్టలు అయితే మొత్తం నానబెట్టేశాను. ఇంకా అంట్లు కూడా కడగటానికి మొత్తం కిందేసి కొన్ని నీళ్ళు అయితే చల్లాను అనుకోండి, ఇంకా అంట్లు కూడా నానిపోతాయి. ఇప్పుడు అంట్లు కడిగితే ప్రాబ్లం ఏంటంటే టిఫిన్ తిన్న తర్వాత అంట్లు వస్తాయి కదా, మళ్ళీ ఆ అంట్లు అనేవి కొన్ని టబ్బులు అలాగనే ఉండిపోతాయి. ఆ కొన్ని అంట్లు కడగాలంటేనేమో కడగాలనిపించదు, మళ్ళీ సాయంత్రం పూటకేమో చాలా అంట్లు అవుతాయి. ఒక పని తేలిగ్గా చేసుకున్నప్పుడు ఇంకో పని కష్టంగానే ఉంటుంది. ఉదయం పూట అంట్లు బట్టలు ఈ పనులు అనేవి తేలిగ్గా అయినప్పుడు సాయంత్రం పూట కొంచెం అంట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా అవన్నీ నానేలోపు నేనైతే ఇంట్లోకి వచ్చేసి వేడి నీళ్ళు తాగుతున్నాను. ఇంకా వంట చేసే హడావుళ్ళు లేవు కదా, అందుకనే ఉదయాన్నే అయితే వేడి నీళ్ళు తాగుతున్నాను. ఇంకా వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టాను. అవి కాగేలోపు ఖాళీగా ఉండటం ఎందుకులే అని చెప్పేసి అంట్ల స్టాండ్లో అంట్లు అయితే సర్దుతున్నాను. ఇక్కడేమో చిన్న పల్లెల వంక లాంటిది పెట్టించాను. మేమైతే పల్లెల వంకనే అంటాము. ఇంకా దాంట్లో అయితే గెంటెలు, ప్లేట్లు, స్పూన్లు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా పెద్ద పెద్దవి ఉంటాయి కదా, గిన్నెలు, బాండీలు, ఇంక ఇలాంటివన్నీ అయితేనేమో ఇక్కడ అరమారలో పెట్టేసుకుంటాను. అరమార అనేది కొంచెం డస్ట్ ఎక్కువగా ఉందనుకోండి క్లాత్ తీసుకొని దులిపి సామాను సర్దుతాను. నీట్గా ఉందనుకోండి ఇంకా నార్మల్గానే సర్దుతూ ఉంటాను. పప్పు డబ్బా అయితే ఒకటి కడిగాను, అదైతే తుడవటం మర్చిపోయాను. అంట్ల స్టాండ్లో వేసి అలాగే ఉంచాను. కడిగి మనం తుడవలేదనుకోండి మచ్చలు పడతాయి. మనం రోజువారీ కడుక్కునే అనుకోండి మచ్చలు పడవు, ఇంక వాటి వల్ల ఇబ్బంది ఉండదు. మనం రోజువారీ వాడని ఉంటాయి చూడండి, ఇలాంటి పప్పు డబ్బాలు, అలా బాక్సులు అలాంటివి, ఇవైతే మచ్చలు మరకలు పడతాయి. అందుకనే కొన్ని నీళ్లు చల్లి అయితే శుభ్రంగా తుడిచాను. మనం ఒక్కోసారి మర్చిపోయినా సరే మళ్ళీ కొన్ని నీళ్లు చల్లి తుడిచామనుకోండి ఆ మరకలు అనేవి నీట్గా పోతాయి. అందరికి ఇదైతే బాగా ఉపయోగపడిద్దండి. మనం కడిగినప్పుడల్లా తుడవటం మర్చిపోతాం, ఒక్కోసారి బద్దకిస్తాము. అలాంటప్పుడు మళ్ళీ కొన్ని నీళ్లు చల్లి తుడిచామంటే స్టీల్ గిన్నెల మీద కానీ బాక్సుల మీద కానీ మరకలు అనేవి పడకుండా ఉంటాయి. ఇదైతే ఇంకా మంచినీళ్ళ క్యాను. మంచినీళ్ళ క్యాను ఎప్పుడైతే నేను తీసుకురానులేండి, ఈరోజే తీసుకొస్తాను. అప్పుడప్పుడు తీసుకొస్తాను. ఎక్కువ శాతం నవీన్ తీసుకొస్తాడు, దక్షిత వాళ్ళిద్దరు తీసుకొస్తారు. ఇంకా నేను అయితే నవీను నేను తీసుకురాను, కాలు నొప్పిగా ఉందన్నాడు, అందుకనే ఈరోజైతే నేను తీసుకొచ్చాను.
ఈ స్టాండ్ అయితే నేను వీడియోలు తీసుకునేదండి. స్టాండ్ లేకపోతే నాకు ఒక్క నిమిషం జరగదు. ఇదివరకు స్టాండ్ లేకుండా వీడియోలు తీసానులే. స్టాండ్ వచ్చిన తర్వాత నాకు కొంచెం వీడియోలు తీసుకోవడానికి తేలిగ్గా ఉంది. అటు ఇటు తిప్పటానికైనా ఎక్కడికైనా తీసుకెళ్ళటానికైనా ఇబ్బంది లేకుండా బరువు లేకుండా ఉంది. నవీన్కైతే ఆకలి అవుతుందంట, ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే నూడిల్స్, పిల్లలు నూడిల్స్ కావాలన్నారు. ఇంకా నేను కూడా దోశల పిండి అవి నానబెట్టడం మర్చిపోయాను. ఇడ్లీ అయితే మా అమ్మాయికి అసలు వద్దునే వద్దంట. ఎగ్జామ్స్ మొదలైన కాడి నుంచి ప్రతిరోజు ఇడ్లీనే పెట్టారంట. ఇడ్లీ తిని తిని బోర్ కొట్టిందంట. మళ్ళీ హాస్టల్కి వెళ్ళేంత వరకు ఇడ్లీ అనేది అస్సలు వండనంటే వండొద్దన్నది. అందుకనే ఇంకా ఇడ్లీకి అయితే నానేయలేదు. దోశలకు నానేద్దామనుకొని మర్చిపోయాను. ఇంకా పిల్లలు నూడిల్స్ తింటామంటే వాళ్ళకైతే నూడిల్స్ చేస్తున్నాను. నేనైతే మాత్రం ఇంకా టీ తాగి ఉందాంలే అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న చికెన్ తిన్నాం కదా, కొంచెం ఉదయం పూట పొట్ట అనేది ఖాళీగా ఉంటే మనకు కూడా బాగుండిద్ది కదా, గ్యాస్ ప్రాబ్లం అది రాకుండా ఉంటుందిలే అని చెప్పేసి నేనైతే టీ తాగాను. మా ఆయన అయితేనేమో ఇంకా బయట ఒక 10 రూపాయలు ఇడ్లీ అయితే తినేసి వచ్చాడు. ఇంట్లో అయితే బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, ఇంకా టీలో బిస్కెట్లు నంచుకొని తినొచ్చు. అయితే నేనైతే ఆ టిఫిన్ అయితే ఫిక్స్ అయిపోయాను. నిన్న చికెన్ తిని ఈరోజు నూడిల్స్ అనేవి పిల్లలకు కూడా హెల్త్కి అంత మంచిది కాదు. కాకపోతే తప్పదు, ఇంకా ఉదయం పూట ఏదో ఒక టిఫిన్ తినాలి కదా, ఇంకా తినాలని చెప్పేసి తప్పదు కాబట్టి ఇంకా వాళ్ళకి నూడిల్స్ అయితే పెట్టాను. అందులో హాస్టల్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి నచ్చింది మనం వండి పెట్టాలి కాబట్టి తప్పనిసరి వండి పెడుతున్నాను. ఎక్కువ శాతం నూడిల్స్ నేను ఇలాగనే వండుతాను. మామూలుగా వాటర్లో వేసి ఉడకబెట్టేసి ఇంకా మసాలా ఇస్తారుగా మసాలా చల్లుతాను. నవీన్ అయితే ఎక్కువ ఇలానే తింటాడు. దక్షితకైతే మాత్రం ఎగ్ వేసి చేస్తే ఇష్టము. కాకపోతే నిన్నేగా చికెన్ తిన్నది, అందుకని ఈరోజు అయితే ఎగ్ వేయలేదు. ఇద్దరికి నార్మల్గా ప్లెయిన్గానే చేసి ఇచ్చాను. డాబా అయితే బాగా దుమ్ము పట్టేసిందండి. ఎప్పుడు ఊడుస్తూనే ఉంటాను, ఊడ్చినా సరే మళ్ళీ 4 రోజులకి దుమ్ము అనేది ఎక్కువగా వచ్చింది. నిన్న మా ఇంటి దగ్గర క్రెయిన్తో కొంచెం పనులు చేశారు, అందువల్ల ఏమో మెట్లు అనేవి చాలా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. ఇంకా అందుకనే మెట్లు మొత్తం ఊడ్చుకుంటూ అయితే వస్తున్నాను. ఈ చీపురు అయితే పాత కుంచి చీపురి, నేను రోజువారీ వాడను, ఇంట్లో కసువులు ఊడవటానికి కూడా వాడను. మనం పాత చీపుర్లు ఉంటాయి చూడండి, పాత చీపుర్లు ఉండి అవి ఊడవటానికి సరిగ్గా రాక మొద్దులాగా వచ్చేస్తాయి. వాటిని ముందు పీసుల్లాగా ఉంటాయి కదా, ఆ పీసుల్ని కట్ చేశాను. కట్ చేసి ఇంక ఇలా మెట్లు ఊడవటానికి, కిటికీలు క్లీన్ చేయటానికి, మూలలను ఏమన్నా కసువు క్లీన్ చేయటానికి, బయట పారీ గోడలు ఉంటాయి కదా, ఆ గోడలో ఊడవటానికి వాటన్నిటికైతే వాడతాను. దుమ్ము అనేది మాత్రం భలే పోయిద్దండి, బాగా ఉపయోగపడిద్ది. పాత కుంచి చీపుర్లు ఉంటే మీరు పడేయకుండా ముందు కొంచెం పీసుల్లాగా ఉంటాయి కదా ఫస్ట్ మొదలు, వాటిని కట్ చేసుకొని ఇలా వాడుకోండి, సూపర్గా క్లీన్ అయితే మనకు పని కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. పండగప్పుడు బూజు దులపటానికైతే ఈ చీపురు మాత్రం నాకు భలే ఉపయోగపడిందండి.
నవీన్ మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళాలని చెప్పాను కదా, ఇంకా నవీన్కైతే అన్నం పొయ్యి మీద పెట్టేశాను. ఇదేమో కూర ఫ్రిడ్జ్లో పెట్టాను. చికెన్ ఉంది కదా, చికెన్ మిగిలితే ఇంకా గిన్నె గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టాను. సరిగ్గా పట్టలేదు, ఇంకేదో పక్కకి వరగబెట్టేసి పెట్టేశాను. చిన్న ఫ్రిడ్జ్ కదా, అన్నీ పట్టవు, ఏదో కొన్ని కొన్ని పడతాయి, కొన్ని కొన్ని పట్టవు. పిండిలు కూడా అందుకనేనండి నేను 2 పిండిలు అయితే వేయను, ఏదో ఒక పిండి వేసి పెట్టుకుంటాను. చికెన్లో కొన్ని వాటర్ పోసి అయితే వేడి చేస్తున్నాను. మరీ ఎక్కువ పోసామనుకోండి చికెన్ అనేది చప్పగా ఉంటుంది. ఏదో కొన్ని వాటర్ పోసుకొని మనం టీ తాగుతాం చూడండి, టీ గ్లాస్తో అన్ని వాటర్ పోసుకొని వేడి చేసుకున్నామంటే సరిపోయిద్ది. కూర అనేది చప్పగా లేకుండా కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది కదా. మరీ ఫ్రిడ్జ్లోంచి తీసింది తినాలంటే అస్సలు తినబుద్ధి కాదు, అందుకనే లైట్గా వేడి చేస్తున్నాను. ఫ్రిడ్జ్లోంచి తీసిన ఏమైనా వేడి చేసుకోకుండా నార్మల్గా ఒక గంట 2 గంటలు బయట ఉంచుకొని తినొచ్చు అంటారు. కాకపోతే చికెను అలాంటివి ఆరిపోయిన తర్వాత తినాలంటే తినబుద్ధి కాదు, కొంచెం వేడిగా ఉంటేనే తినాలనిపించుద్ది. అందుకనే వేడి చేస్తున్నాను. అది కాక ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే బయటికి తీసాను. నవీన్కి స్కూల్ టైం అవుతుంది, మళ్ళీ ఆటో వచ్చింది, లేట్ అవుతుంది కదా, అందుకనే వేడి చేస్తున్నాను. అన్నం అయితే వండేసాను. ఈరోజు త్వరగానే చేశాను, ఎందుకంటే మేము టిఫిన్ తినలేదు కదా, పిల్లలు కూడా నూడిల్స్ తిన్నారు. నూడిల్స్ తిన్నా కూడా త్వరగానే ఆకలి అయిద్ది, అందుకనే అన్నం కూడా త్వరగా వండేసాను. ఇంక ఇదిగోండి చికెన్ కూడా వేడి చేశాను. మరి వాటర్ ఎక్కువ పోయలేదు, కొంచెమే పోసాను కదా. ఈ విధంగా అయితే సరిపోయిద్ది. రైస్లోకి ఫ్రై తిన్నట్టుగా బాగుంటుంది టేస్ట్. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. రేపు మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.